ఈ బంగారం సల్లగుండా రేటు పెరిగిన కాడికెళ్ళి దొంగతనాలు పెరిగిపోతున్నాయి, దొంగలు ఎక్కువైతున్నారు. ఇక అట్నే కిలావరంగల్లా మొన్న సోమవారం పొద్దుగాలనే ఒకరింట్లో దొంగతనం జరిగిందట. బీరువాలున్న 16 తులాల బంగారం ఎత్తుకపోయిండట దొంగోడు. వామ్మో వాయో, దొంగలు పడి బంగారం అంతా ఎత్తుకపోయిర్రు మా ఇంట్లో అని పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిరట. ఎంక్వైరీ చేసి దొంగను దొరకబట్టిరట ఖిలావరంగల్ పోలీసోళ్ళు. దొరికిన దొంగోన్ని ఆ దొంగతనం చేసిన ఇంటి ఓనరోళ్ళకు చూపిస్తే వాళ్ళు చూసి మస్తు పరిశాన్ అయ్యిరట. అగో ఎందుకట్లా మరి?
ఎందుకంటే ఇంటోడే ఆ దొంగోడట. మరి ఇంటి దొంగని ఈశ్వరుడైనా వట్టలేడు అనుకున్నాడో ఏమో గాని సొంతింటికే కన్న వేసి బీరువాల దాచిపెట్టిన కన్నతల్లి నగలనే కొట్టేసిండట కిలావరంగలుండే ఈ జయంత్ అనే కిలాడి దొంగోడు. ముఖానికి మాస్క్ తొడిగిరి చూడు, ఇక వీడేనట ఇంటి దొంగ. హన్మకొండలో ఓ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో చదువుకుంటున్నట. అదే కాలేజీలో చదివే ఓ పిల్లతోటి లవ్లో పడ్డాట. మరి ఇక లవర్ను మెయింటైన్ చేయాలి, ప్రిస్టేజ్ చూపెట్టి ఫోజులు కొట్టాలంటే ఒట్టిగానే అవుతుందా? ఖర్చుతోని కొడుకున్నా ఎవ్వారమేనా. ఇక ఎట్లా చేద్దు అని ఆలోచనలు పడితే కుక్కకు కలబడ్డట్టు కన్నతల్లి బంగారం మీద కలబడ్డట్టుంది ఈ కిలాడి కేడి కొడుకు గానికి. డైరెక్ట్గా ఉంట పోతే దొంగతనం బయటపడుతుందని ఇంట్లో దొంగలు పడ్డట్టు సీన్ క్రియేట్ చేయాలని స్కెచ్ చేసిండట. ఇంట్లో ఎవ్వలేని యాలకు బీరువా వలగొట్టి బీరువాలో ఉన్న 16 తులాల బంగారం కొట్టేసిండట. మళ్ళీ ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్క తల్లిదండ్రులు ఇద్దరు ఇంటికి వచ్చినాక తర్వాత వచ్చిండట. ఇక అప్పటికే దొంగతనం జరిగిందని గుర్తుపట్టి లబ్బ లబ్బ మొత్తుకుంటున్నారట ఇంట్లో అమ్మనాయనలు. అయ్యో ఏమైందమ్మా ఏమైంది డాడీ అనుకుంటా సినిమా యాక్టర్లను మించిన నటన చూపెట్టినట ఈడు. ఇక తల్లిదండ్రులతో కలిసి పోలీస్ స్టేషన్కి పోయి పోలీసు వాళ్ళకే పిట్టకథలు చెప్పుకుంటా మస్తు హైడ్రామా చూపెట్టిండట. ఇక పోలీసు వాళ్ళ ఎంక్వైరీ ఎట్టుంటుందో ఎరుకున్నది మొదలు ఆ కాడికేలు సురువు చేస్తారు అంటే అయినోళ్ళు ఆగమాగం చేసేటోళ్ళ కాడికేలన్నట్టు. ఇక అట్టనే ఇంటోడు చేస్తున్న ఈ ఓవర్ యాక్షన్ చూసి ఇంటకేలే ఎంక్వైరీ మొదలుపెట్టిరట. దొంగతనం జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఇంట్లో లేవా అని అడిగితే ఊహు నేను బయటికి పోయినా సార్ అని చెప్పిండట. అట్లా అని దొంగతనం జరిగినప్పుడు ఈ జయంత్ గాని సెల్ ఫోన్ లొకేషన్ ఎక్కడుందా అని చూస్తే వాడు పోయినా అని చెప్పిన జాగల కాకుండా ఇంటికానే ఉందని తేలిందట. కథం ఇంటి దొంగ గుట్టు గట్ల బయటపడ్డదన్నట్టు.
తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్తోని ఎంజాయ్ చేయడానికి మరి ఇంట్లో ఉన్నటువంటి సుమారు 11.5 తులాల బంగారము మరి దొంగతనం చేసుకొని తీసుకొని పోయినట్టుగా గుర్తించడం జరిగింది.
కొట్టేసిన బంగారం అంతా రికవరీ చేసిరట గాని పాపం బంగారం పోయిందన్న షాక్ కంటే కన్న కొడుకే దొంగోడన్న షాకే పెద్దగా కొట్టిందట ఆ తల్లిదండ్రులకు. ఇగో గిట్టుంటారు కొందరు సుపుత్రులు. నయం ఇంకా ఈ టెక్నాలజీ సపోర్ట్ లేకపోతే ఈ ఇంటి దొంగని దొరకబట్టుడు పోలీసులకు చాలా కష్టమే అవుతుండే కావచ్చు. మరి అట్లా చూపెట్టిండు పర్ఫార్మెన్సు.